పాడైపోయినటువంటి విగ్రహాలు అంటే శిథిలమైపోయినటువంటి విగ్రహాలు. శిథిలమైపోయినటువంటి విగ్రహాలు అంటే ఏమిటి? మన ఇంట్లో మట్టి విగ్రహాలు కావచ్చు, లోహపు విగ్రహాలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా దేవుడి ఫోటోలు కూడా కావచ్చు, ఏవైనప్పటికీ కూడా ఇవి పాడైపోతాయి కొంతకాలానికి. అంటే విగ్రహాలు విరిగిపోవటం అనేది జరుగుతుంది. పొరపాటున ఎప్పుడో చేజారింది, విగ్రహం కింద పడింది, దానికి కాలో చేయో విరిగిపోయింది. ఇది పాడైపోయినటువంటి శిథిలమైపోయినటువంటి విగ్రహం. అలాగే ఒక క్యాలెండర్ పట్టుకొని దేవుడి ఫోటో కట్టించి పక్కన పెట్టాం, అందులో రెండు చెదపురుగులు చేరినాయి, మొత్తం క్యాలెండర్ని కొంతవరకు తినేసినాయి. ఇది శిథిలమైనటువంటి ఫోటో. మరి ఇలాంటి వాటిని మనం ఏం చేస్తాం? ఏం చేస్తాము అంటే ఈ పాడైపోయినటువంటి విగ్రహాన్ని పంచభూతాల్లోనూ కలిపేస్తాం, బయట బయట పారేయం. ఇప్పుడు ఈ ఫోటో దేవుడి ఫోటో, దాన్ని చెదలు పట్టేసినాయి, పడితే పాడైపోయింది, చిరిగిపోయింది, నలిగిపోయింది అని దాన్ని బయట పారేయకూడదు. ఎందుకనంటే ఆ దోమడి పోతూ ఉన్నవాళ్ళు దాన్ని తొక్కుతారు, తొక్కితే మళ్ళీ మహాపాపం. అది ఒక భగవంతుడి యొక్క రూపాన్ని కల్పించావు ఆ ఫోటోలో. మరి చూస్తూ చూస్తూ వాడు ఆ భగవంతుడి యొక్క రూపాన్ని ఎలా కాలుతో తొక్కుతాడు? వాడు తొక్కితే వచ్చే పాపం నీకే, వాడికి కాదు. ఎందుకంటే వాడు చూడకుండా తొక్కుతాడు. కావాలని పడేసింది నువ్వే కాబట్టి ఆ పాపం నీకే వస్తుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి ఇలాంటివి? ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం మనం పంచభూతాల్లో కలిపేయాలి అని. ఇప్పుడు ఇలాంటివి ఏవైనా ప్రింట్ వేసినటువంటి క్యాలెండర్లు కానీ ఈ ఫోటోలు కానీ పాడైపోయినా ఉంటే వాటిని అగ్నికి ఆహుతి చేయండి, తగలబెట్టేయండి. పంచభూతాల్లో అగ్ని కూడా ఒకటి కదా, అందుకని అగ్నికి ఆహుతి చేసేయండి, నమస్కారం పెట్టేయండి. ఇక విగ్రహాల దగ్గరికి వచ్చేప్పటికి ఇవి చేయి జారిపోవటం, కింద పడటం, విరిగిపోవటం, పగిలిపోవటం ఇలాంటివేవో కొన్ని జరుగుతాయి. మరి ఇలా పాడైపోయినటువంటి విగ్రహాలు ఏం చేయాలి? పాడైపోయినటువంటి విగ్రహాలు ఇంట్లో పూజకి పనికిరావు. శిథిలమైన విగ్రహాలు పూజ చేయకూడదు. ఈ సంగతి మనందరికీ తెలుసు.
మరి ఇప్పుడు ఈ శిథిలమైపోయిన విగ్రహాలు ఇందాక చెప్పినట్టుగా పంచభూతాల్లో కలిపేయాలి. పంచభూతాల్లో అంటే ఆకాశంలో కలపలేము, గాలిలో కలపలేము. విగ్రహాన్ని తీసుకెళ్ళి అగ్నిలో పడేసినా ఏం ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఇది లోహపు విగ్రహం. ఒకవేళ కర్రతో చేసినటువంటి విగ్రహాలు అయితే మీరు అగ్నిలో ఆహుతి చేసేయచ్చు, చెక్కతో చేసినవి. కానీ ఇవి లోహపు విగ్రహాలు, వాటిని ఏం చేస్తాం? దీన్ని చేయటానికి రెండే పద్ధతులు ఉన్నాయి. పంచభూతాల్లోనూ మిగిలినటువంటివి ఏమిటి అంటే జలము, భూమి. ఈ రెండింటిలోనూ దేంట్లో అయినా కలిపేయాలి. మనం వినాయక చవితి పూజ చేస్తాం, రోడ్డు మీద పందిరి వేస్తాం, ఒక 5 అడుగులు, 10 అడుగులు, 100 అడుగులు విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతాం, వినాయకుడి విగ్రహాన్ని పెడతాం. ఆ 9 రోజులు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం చూడండి, ఆ విగ్రహాన్ని పట్టుకెళ్ళి ఊరేగింపుగా తీసుకెళ్ళి నదిలో నిమజ్జనం చేస్తాం. అంటే దాన్ని జలంలో కలిపేస్తున్నాము, పంచభూతాల్లో కలిపేస్తున్నాం. ఇది ఇక్కడ జలంలో కలిపేస్తాం. అదే మట్టి వినాయకుడు అనుకోండి, మనం తీసుకొచ్చి మట్టి వినాయకుడు, ఆ మట్టి వినాయకుడిని తీసుకెళ్ళి మీ దొడ్లో ఉన్నటువంటి మొక్కల్లో పెట్టవయ్యా, లేదా మీ పొలంలో పెట్టు, నీళ్ళకి కాస్త కరిగిపోయి ఆ పొలంలో కలిసిపోతుంది. ఇలా భూమిలో కలిపేయటం కానీ జలంలో కలిపేయటం కానీ చేయాలి, అంతేగాని దాన్ని బయట పారేయకూడదు. కాబట్టి ఇట్లా శిథిలమైపోయినటువంటి విగ్రహాలు, ఫోటోలు ఇలాంటివి అగ్ని పంచభూతాల్లో కలపాలి అంటే ఆకాశము, వాయువు ఈ రెండింటిలోనూ మనం కలపలేం. కాబట్టి వీలును బట్టి అగ్నిలో కానీ, జలంలో కానీ, నేలలో కానీ, అంటే భూమిలో కానీ కలిపేయాలి. ఇలా చేస్తే మనకి ఏ రకమైనటువంటి దోషం కూడా ఉండదు.